హాయ్, అందరికీ నమస్తే. మీరు చూస్తుంది ఈ సైట్ నిన్న వీడియో పెట్టానండి. ఇవాళ లెంత్ వీడియో పెడుతున్నా. మూడు వేల మూడు వందల గజాలు, ఉత్తరం ఫేసింగ్, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్లో ఉంటుంది, దొనబండ దగ్గర. దీనికి అతి అత్యంత దగ్గరలో క్రికెట్ స్టేడియం ఉందండి. మూలపాడులో క్రికెట్ స్టేడియం ఉంది మూలపాడులో, దీనికి దగ్గరగా. ప్లస్ పోర్ట్ సిటీ ఉంది, ఎక్సలెంట్ ఏరియా. దీనికి త్వరలోగా నిర్మించబోతున్న ఐకానిక్ బ్రిడ్జి ఉంది దాములూరు దగ్గర. రైల్వే రైల్వే లైన్ ఉంది అమరావతికి. ఏ ఎర్రుపాలెం నుండి అమరావతి వెళ్ళే రైల్వే లైన్ పరిటాల దగ్గర ఉందండి. దీనికి దగ్గరగా ఉంటుంది. Excellent area. నూట ఇరవై ఐదు అడుగులు వెడల్పు, రెండు వందల ముప్పై ఐదు అడుగులు పొడవు, మూడు వేల మూడు వందల గజాలు. గజం చాలా తక్కువ రేట్లో ఉన్నది. ఉత్తరం ఫేసింగు పన్నెండు వేలు మాత్రమే. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. పోర్ట్ సిటీకి దగ్గరగా ఉన్నది. ఐకానిక్ బ్రిడ్జికి కూడా దగ్గరగా ఉంటుంది. రాజధాని వెళ్ళటానికి నిర్మించబడే ఐకానిక్ బ్రిడ్జికి దగ్గరగా ఉంది దాములూరు దగ్గర. క్రికెట్ స్టేడియం మూలపాడులో ఉంది, దానికి దగ్గరగా ఉంటుందండి. ఇది అన్ని విధాల హంగుల్లో ఉన్నది. హోటల్స్కి కానీ పెట్రోల్ బంకులకు కానీ కమర్షియల్గా చాలా అనువైన ప్లాటు. మీరు చూస్తున్నది గజాల్లో రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. గజం పన్నెండు వేలు చెబుతున్నారు. నూట ఇరవై ఐదు అడుగుల వెడల్పు, రెండు వందల ముప్పై ఐదు అడుగుల పొడవు, ఉత్తరం హైవే ఫేసు, హైదరాబాద్ వెళ్ళే రోడ్డు విజయవాడ నుంచి. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. Shri Venkateswara real estate nine seven zero five seven zero eight three double nine. దీనికి అత్యంత దగ్గరలో పరిటాల ఎర్రుపాలెం నుండి అమరావతి వెళ్ళే రైల్వే లైన్కి దగ్గరగా ఉంటుంది. రైల్వే స్టేషన్ ఉంది పరిటాల దగ్గర పెడుతున్నారు కొత్తది, దానికి దగ్గరగా ఉంటుంది. రాజధానికి దగ్గరగా ఉంటుంది. ఐకాన్ బ్రిడ్జి దాములూరు దగ్గర నిర్మిస్తున్నారు, దీనికి దగ్గరగా ఉంటుంది. మీరు చూస్తున్న ఈ సైటు హైవే ఫేస్ అండి. మూడు వేల మూడు వందల గజాలు, గజం పన్నెండు వేలు, నూట ఇరవై ఐదు అడుగులు వెడల్పు, రెండు వందల ముప్పై ఐదు అడుగులు పొడవు. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. Shri Venkateswara real estate nine seven zero five seven zero eight three double nine. Facing ఎక్కువ ఉంటుందండి. నూట ఇరవై ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది, రెండు వందల ముప్పై ఐదు అడుగులు పొడవు ఉంటుంది. హోటల్స్కి కానీ పెట్రోల్ బంకులకు కానీ చాలా అనువైన కమర్షియల్ ప్రా ప్రాపర్టీ. రాజధానికి దగ్గరగా ఉంది.
దొనబండ దగ్గర కేతనకొండ దాటగానే ఉన్నదండి ఈ సైటు. మూలపాడు క్రికెట్ స్టేడియంకి చాలా దగ్గరగా ఉంటుంది. పోర్ట్ సిటీ కూడా నిర్మిస్తున్నారు మూలపాడులో, దానికి చాలా దగ్గరగా ఉంటుంది. దాములూరు దగ్గర ఐకానిక్ బ్రిడ్జి కడుతున్నారు అమరావతి వెళ్ళటానికి. పరిటాల దగ్గర రైల్వే స్టేషన్ కొత్తగా నిర్మిస్తున్నారు. అన్నిటికీ సెంటర్ పాయింట్గా ఉంటుంది. మూడు వేల మూడు వందల గజాలు, నూట ఇరవై ఐదు అడుగులు వెడల్పు, రెండు వందల ముప్పై ఐదు అడుగులు పొడవు. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. గజం పన్నెండు వేలు పన్నెండు వేలు చెబుతున్నారు. శ్రీ వెంకటేశ్వర real estate nine seven zero five seven zero eight three double nine. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నుంచి మీకు మంచి వీడియోలు రావాలని ఆశిస్తున్నా. ధన్యవాదములు.